అవన్నీ చక్కగా ఎదుట ఎదుటకు పోవుచుండెను, అవి వెనుకకు తిరగక ఆత్మ ఏ వైపుకు నడిపింపునో ఆ వైపుకే పోవుచుండెను. గట్టిగా స్తోత్రం చెప్పండి. అంటే ఇవి పరిశుద్ధాత్మ నడిపింపులో ఉన్న సంఘము అని అర్థం. ఏ నడిపింపిది? ఆత్మ ఏ వైపుకు నడిపించునో ఆ వైపుకే వెళ్ళును. పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను ఎటు నడిపిస్తున్నాడో గమనించుకోవాలి. పొద్దున ఒక చెల్లి వచ్చింది నా దగ్గరికి. పొద్దున ఒక చెల్లి తన ఇద్దరు కొడుకులను తీసుకొని వచ్చింది. ఇప్పుడు వచ్చిందో రాలేదో నాకు తెలీదు. ఆమె చెబుతుంటే నాకు చాలా ఆశ్చర్యమైంది. మూడు సంవత్సరాలు ఇక్కడికి వచ్చింది ఆ చెల్లి ప్రార్థనకి, బాప్తీసం పొందింది. ఈ లోపల వివాహం కూడా చేసుకొని ఒక పరిశుద్ధురాలైన సేవకురాలు, ఒక సేవకురాలు ఆమెను పిలిచింది. అమ్మా, పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తున్నాడు, పిలుస్తున్నాడు నా సంఘానికి, నాతో రమ్మని అని. ఈమె ఆలోచించుకోవాలి కదా, నేను ఇంత మంచి సంఘములో ఉన్నాను, ఇంత మంచి దేవుని ఉపదేశం వింటున్నాను అని ఆలోచన పక్కన పెట్టేసి ఈమె ఇద్దరు ఈమె ఇద్దరు కొడుకులు అక్కడికి వెళ్ళింది. పాపం ఆ తల్లి, ఆమెకు భర్త కూడా లేడు, కష్టపడి బ్రతికించుకుంటుంది ఇద్దరు పిల్లల్ని, నీతిమంతురాలు. ఈ లోపల ఈ సంఘం ఎంత అయ్యా అంటే, ఆ పిలిచినామా ఆ సేవకురాలు, సమర్పించుకున్న ఆ పరిశుద్ధురాలు, ఈమె ఈమె ఇద్దరు కొడుకులు, మొత్తం ఎంతమంది? నలుగురు. ఇప్పుడు దాదాపు సంవత్సరం నుండి అక్కడికి వెళ్తే ఆమెకి వెళ్ళిన వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు ఒక మాట చెప్పాడు. అమ్మా నా బిడ్డ, ఇప్పుడు ఈ సేవకురాలు ఇంటి అద్దె నువ్వే కట్టు, ఈ సేవకురాలకి నెల నెల సరుకులు నువ్వే ఎయ్యి. అర్థం కాలేదా? అమ్మా మరి నాకే అంతంత మాత్రమంటే దేవుని నడిపింపు పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేశాడో ఇంటి అద్దె కట్టు. పరిశుద్ధాత్మ దేవుడు లోపడవా పరిశుద్ధాత్ముడికి సరుకుల్దా? మొన్న ఇంకెంత ఘోరం అంటే ఇంట్లో ఉక్కబోయిస్తే నిద్ర పట్టక కూలర్ తెచ్చుకున్నారంట పాపం, కష్టపడి ఎట్లా కట్ట. పరిశుద్ధాత్మ దేవుడు కూలర్ ఎందుకు నీతో కొనిచ్చాడు తెలుసా? నాకివ్వమని. ఈ తల్లికి ఏం అర్థం కాక, మన మ్యాచెస్ అన్న ఎప్పుడు ఇలాంటి మాటలు చెప్పలేదు, ఇప్పుడు ఏమో పెట్టి పెట్టి మనం అప్పులు పాలైపోయాం, అప్పు అయిపోయారు పాపం, ఏడు నుంచి వస్తాయి డబ్బులు?
పేద బిడ్డలు ఏమండి, ఏ దశం భాగమో లేదంటే ఏదో కానుకో అలా ఇచ్చి మెలకొని సరిపోయింది. కానీ వచ్చింది వచ్చినల్లే చరచరాస్తులేమని దేవుని వాక్యం పరిశుద్ధాత్మ నడిపింపని చెబుతున్నట. అప్పులైపోయి అమ్మో నీ చర్చికి రామమ్మ మళ్ళీ మా పాత చర్చికి వెళ్ళిపోతామంటే సర్వనాశనం అయిపోయారు నన్ను విడిచిపెట్టినటువంటి వాళ్ళు, వాళ్ళలో నువ్వు ఒకదానివి. ఇప్పుడు వస్తే నాశనం అయిపోతామేమో, ఇక్కడికి వస్తే నాశనం అయిపోతామేమో, రాకపోతే అప్పులు అయిపోయాం. ఏం చేయాలి? సలహా కొరకు వచ్చింది ఆ అమ్మాయి, అట్లా లేటుగానైనా వచ్చింది. స్తోత్రం చెప్పండి. మీకేం అర్థం కావట్లేదా? నేను ఏనాడైనా కళ్ళు మూసుకొని దశంభాగం ఇమ్మన్నాడు, కళ్ళు మూసుకొని ప్లాట్కి ఇమ్మన్నాడు, చర్చికి ఇమ్మన్నాడు, మీటింగులకి ఇమ్మన్నాడు, ఎప్పుడైనా చెప్పానా? చెప్పరేంటమ్మా? నేను అంటాను, ఆ చెల్లి ఎలా వెళ్ళిందో నాకు తెలియదు, కానీ చాలామంది బుర్ర తక్కువ వాళ్ళు ఎల్లగానే ప్రథమ శిష్యురాలైద్దని, శిష్యుడు అవుతాడని, ఫస్ట్ పాట అమ్మదేనని, లాస్ట్ పాట అమ్మదేనని పెత్తనం సింగారించి ఏమేదని వెళ్ళి ఇలా తన్నులు తింటున్నారు. పైపెచ్చు వాళ్ళు ఏమంటారంటే, మ్యాథ్యూస్ గారు మీ ఇంటికి ఎప్పుడైనా వచ్చారా? రాలేదు. మరి మేమైతే ఇరవై నాలుగు గంటలు మీ ఇంట్లో పడుకోమన్నా పడుకుంటాం. సువార్త ప్రకటించని వాడు, ఇంట్లో ఉన్నవాడు ఇరవై నాలుగు గంటలు వెళ్ళి వాళ్ళ ఇంట్లో కూర్చుంటాడు, టిఫిన్లు చేస్తాడు, టీ తాగుతాడు, అవసరమైతే అక్కడే మీ ఇంట్లోనే పడుకుంటాడు. పని ఉన్నాడు ఆడ పడుకుంటాడు. మీకు అర్థం కాలేదా? నేను పొద్దున్న లేస్తే పరిగెడతానే ఉండాలి కదా. ఇప్పుడు రాత్రి నేను పడుకునేసరికి నాలుగున్నర అయిందండి. ఇప్పుడు మరలా నేను వెళ్తాను, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీటింగ్ అయిన వెంటనే వెళ్తాను. మరలా నేను వచ్చేసరికి రెండు అయిద్దో మూడు అయిద్దో తెలీదు. మరలా ఐదు గంటలకల్లా లేచిపోవాలి, ఆరు గంటల కదా ఆరాధన. ఇప్పుడు నేను ఎలాంటి బిజీలో మీ ఇంటికి వచ్చి, అమ్మా తిన్నారా, అరిగిందా, బాత్రూంలో వాటర్ వెళ్తుందా, ఈ అనుకోవాల్సిన పని. ఏం చేయాలి నేను? దైవజనుడు దగ్గరికి వెళ్ళుట మంచిది, మంచిది. స్తోత్రం చెప్పాలి. ఆ చెల్లి త్వరగా కాస్త ఒక సంవత్సరంలో కళ్ళు తెరిచేసింది, కళ్ళు తెరిచేసింది, కళ్ళు తెరిచేసింది. స్తోత్రం చెప్పాలి ఒకసారి, హల్లెలూయా. కొంతమందికి ఇక్కడ ఇడిచిపెట్టి వెళ్ళిపోయిందాక అర్థం కావట్లే ఆ విషయం. ఇడిచిపెట్టిన తర్వాత కానీ అప్పుడు అర్థమవుతుంది, అప్పుడు అర్థమవుతుంది. హల్లెలూయా.